అయితే మీరు ఈసారి జనసేన నుంచి పోటీ చేయబోతున్న సుందరపు విజయ్ కుమార్ కొట్టేస్తారా లేదా వైసీపీ నుంచి పోటీ చేయబోతున్న కన్నబాబుకి వేస్తారా?
మాకు సుందర విజయ్ కుమార్ గారండి.
ఓకే, ఎందుకని?
ఎందుకంటే ఆయన అన్నీ తెలుసు, ఆయనకి ప్రతి ఊరు కష్టాలు నష్టాలు, ఏ కష్టం వచ్చినా వస్తారు, అందరికీ సాయం చేస్తారు, అందరికీ అందుబాటులో ఉంటారు. అలాంటి వ్యక్తి మాకు ఎమ్మెల్యేగా ఉంటే మాకు ఉపయోగంగా ఉంటుందండి.
ఓకే, మరి ఇదివరకు ఉన్న కన్నబాబు గారు ఏం చేయలేదంటారు అభివృద్ధి?
మాకు ఎవరికి ఏమీ చేయలేదు, మా ఊరైతే ఏమీ చేయలేదు. ఎవరి కష్టం వచ్చినా ఏమీ రాడు. ఆయనకి మనిషిని ఎలాగ రెస్పాన్స్ అవ్వాలో తెలియదు, ఎవరికి ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. అలాంటి వ్యక్తి మాకు ఎమ్మెల్యేగా ఉంటే రేపు పొద్దున్న మా కష్టం వస్తే చూడడానికి కూడా రాడు. మాకు అలాంటి వ్యక్తి అయితే మాకు వద్దు, మాకు విజయ్ కుమార్ గారే మాకు కావాలంతే.
ఓకే, సో మరి అయితే గతంలో జగన్ గారు చేసిన ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే మీరేం చెప్తారు?
మాకైతే ఏమీ నచ్చలేదు, మాకు మాకు ఏమీ లేవు, ఉండడానికి ఇల్లు కూడా లేదు, కానీ అది కూడా మాకు రాలేదు పెట్టిన.
ఓకే.
మరి ఇంక మాకు ఎందుకు అధికారం? మాకు విజయ్ కుమార్ గారే కావాలంతే.
ఓకే.
మాకు ఆ ప్రభుత్వం కావాలి, మాకు న్యాయం జరగాలి. కష్టం వస్తే ఆయన మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు, మాకు ఆయనే ఉండాలి అంతే.
అంటే సంక్షేమ పథకాల పరంగా చూసుకున్నట్లయితే అవి కూడా అందరికీ అందాయని వింటున్నాం, మీరేమంటారు?
ఎవరికి
మీ వరకు
ఇది మన వైసీపీయా? వైసీపీ వాళ్ళకి వచ్చాయి, ఆపోజిట్ ఎవరికి రాలేదు.
వైసీపీ వాళ్ళకి వచ్చాయి. ఓకే,
పేదవాళ్ళకి ఎవరికి రాలేదు. ఉన్న ఇల్లులు ఉన్న వాళ్ళకి ఇల్లు వచ్చాయి, డబ్బులు ఉన్న వాళ్ళకి రైతు భూమి డబ్బులు వచ్చాయి. ఎవరికి వచ్చాయి?
మరి మీరు క్వశ్చన్ చేయలేదా?
ఎవరిని క్వశ్చన్ చేసినా మనకు అంత చాయిస్ లేదండి. మాకు ఇల్లు లేదన్నాం, ఇల్లు అడిగాము, ఇల్లు అడిగిన తర్వాత వస్తుంది వస్తున్నారు కానీ మాకు రావడం కనబడలేదు. ఇంక మేము వదిలేసాం. ఇంకా నెక్స్ట్ మా అధికారం వస్తుంది, మేము ఏమన్నా సరే మా మా నాయకుడు గెలిస్తే మేము అడిగి చేయించుకోవాలన్న నమ్మకం మాకుంది.
ఓకే ఓకే. సో మరి ఎంపీగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ గారు కొట్టేస్తారా లేదా బూడిముత్యాల నాయుడుకి వేస్తారా వైసీపీ నుంచి?
సీఎం రమేష్ గారికి వేస్తాం.
సీఎం రమేష్ గారు.
CMRamesh ఎందుకంటే ఆయన చాలా పెద్ద వ్యక్తి. అక్కడి నుంచి మనకి ఇక్కడ అవకాశం వచ్చినప్పుడు ఆయన గెలిచారంటే మనకి ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు రావడం, కంపెనీల్లో అలాంటి వాళ్ళకి అవకాశం ఎక్కువ వస్తుంది మాకు.
సో మరి అయితే ఆయన అందరికీ అందుబాటులో ఉండరు, ఎందుకంటే లోకల్ మనిషి కాదు అనేసి చాలా మంది అభిప్రాయం, ఎలా అంటారు?
లోకల్ మనిషి ఎవరో ఏదో ఎవరో ఏదో అన్నారు మాకు కాదండి, మాకు నమ్మకం ఉందండి. ఆయన ఎంపీగా అనకాపల్లి గెలిస్తే ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, కష్టం ఉన్న వాళ్ళకి మాకు వస్తారు. అది ఎంపీగా ఆయన గెలిపించుకుంటాం, ఎమ్మెల్యేకి ఈయన్ని గెలిపించుకుంటాం అంతే.
నమస్తే అండి, ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు? జనసేన నుంచి పోటీ చేయబోతున్న సుందరపు విజయ్ కుమార్ గారికా లేదా వైసీపీ నుంచి పోటీ చేయబోతున్న కన్నబాబు గారికా?
ఓటు అనేది మనకి మంచి చేసే వ్యక్తికి అనేది ఓటేయడం జరుగుతుందండి. అది వైఎస్ మనకి కన్నబాబురాజు అయినా కావచ్చు, సుందరపు విజయ్ కుమార్ అయినా కావచ్చు. కాకపోతే ఏంటంటే మనకి మంచి చేసే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం ఓటేయడం జరుగుతుంది.
ఓకే.
మనం మా ఊరు నుంచి అయితే ఎప్పుడు కూడా టీడీపీ గెలుస్తుంది. ఈసారి మాత్రం పక్కా సుందరపు విజయ్ కుమార్ భారీ మెజారిటీతో రావచ్చు.
ఓకే.
కన్నబాబురాజు గారు అనేది ఇప్పుడు వచ్చి మా ఊర్లో ఏ పని చేయలేదు. గెలవడం అయితే గెలిచారు, బట్ ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా మా ఊరికి ఎటువంటి పన్ను పనుల విషయం అయితే ఏమీ జరగలేదు, ఉపాధి అనేది లేదు.
అంటే ఎలాంటి అభివృద్ధి కూడా చేయలేదంటారా?
అభివృద్ధి అనేది కుక్కలపల్లి గ్రామానికి అయితే ఏమీ జరగలేదండి ఇప్పుడు వచ్చి.
ఓకే.
ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా ఒక స్కూలే ఏదో ఇంప్రూవ్మెంట్ చేశారు తప్ప అందులో లెక్చరర్స్ కూడా లేరు.
ఓకే.
స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు, లెక్చరర్స్ తక్కువ ఉన్నారు. దానివల్ల ఇంప్రూవ్మెంట్ అనేది లేదు. వాటర్ ట్యాంక్ మీరు చూస్తూ ఉంటున్నారు, వెనకాల వాటర్ ట్యాంక్ ఉంది. అది ఆల్రెడీ చాలాసార్లు చెప్పాం, కనబరాజు గారికి కూడా చాలామంది చెప్పారు. చూద్దాం చూద్దాం అంటున్నారు తప్ప దాన్ని పట్టించుకునే నాదు లేరు. మరి మేము
ఓకే. మరి సుందరపు విజయ్ కుమార్ గారు గెలిస్తే ఇప్పటి వరకు జనసేన అనేది అధికారంలోకి రాలేదు. ఒకవేళ ఇప్పుడు వస్తే మీకు అనుకున్నటువంటి అభివృద్ధి చేస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
ఓకేనండి, ఆ ఎక్స్పెక్టేషన్ ప్రతి ఒక్కరికి కూడా ఉందండి. ఎందుకంటే సుందర విజయ్ కుమార్ గారు ఈ రోజు కొత్తగా రాలేదు యలమంచిలి నియోజకవర్గానికి. గత పదిహేను సంవత్సరాల నుంచి యలమంచిలి నియోజకవర్గంలో అతనే ప్రతి గడపకి కూడా మ్యాక్సిమం యలమంచిలి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి ఏ ఇంటికి వెళ్ళి అడిగినా సరే సుందర విజయ్ కుమార్ అంటూ తెలియని వ్యక్తి చిన్న కుర్రోడు కూడా ఉండడు మ్యాక్సిమం. ఎందుకంటే అతను పలుకుబడి అంత ఉంది. కాకపోతే ఏంటంటే ఈ కనబారాజు దగ్గర కొద్దిగా మనీ పరంగా ఉండడం వల్ల అతను నెగ్గడం అనేది జరుగుతుంది.
ఓకే.
ఇతను మనీ పరంగా కాకుండా నిజాయితీ అంటే డబ్బులతో పని లేదు, మనం ఎవరికైనా సేవ చేయగలం అనుకుంటే వాళ్ళు ఓటేస్తారన్న నిజాయితీ పరులతో మాత్రమే ఇతను ముందుకెళ్తాడు. ప్రతి విషయంలో కూడా ఇతను చేయగలడు, చేయగల సత్తా ఉంది. అలాగే పైన కూడా చంద్రబాబు నాయుడు గారు గత హయాంలో చాలా పనులు చాలా పనులు చేయడం జరిగింది, చాలా పనులు చేయడం జరిగింది. అందుకనేసి ఈసారి కూడా చంద్రబాబు నాయుడు గారు పైన సీఎం అవుతారు. అలాగే కేంద్ర సపోర్టు నరేంద్ర మోడీ గారు కూడా సపోర్ట్ చేస్తున్నారు ఫుల్గానే. మన ఎంపీ సీఎం రమేష్ గారు కూడా బాగా పలుకుబడి ఉన్న వ్యక్తి, అలాగే చాలా మందికి పనులు చేయించిన వ్యక్తి కూడా.
ఓకే.
ఈసారి కూడా మన గ్రామానికి కానీ మన రాష్ట్రానికి కానీ లేదని మన జిల్లాకు కానీ ఏదైనా జరిగినా మంచి జరగవచ్చని ఆశిస్తున్నాం.
నమస్తే అండి. ఈసారి ఓటు ఎవరికి వేస్తారు? జనసేనకి వేస్తారా, వైసీపీకి వేస్తారా?
జనసేనకి వేస్తాం.
జనసేనకి. ఎందుకు జనసేనకి వేయాలనుకుంటున్నారు?
ఏమో ఒకసారి చూద్దాం అనండి.
ఓకే. అయితే ఒకసారి చూడాలి అనుకుంటున్నారంటే గత ప్రభుత్వంలో మీకు ఎలాంటి అభివృద్ధి కానీ మీరు అనుకున్నటువంటి జరగలేదా?
అయితే ముందు మేము వేసింది మేము వేసింది అది వేసాం అటు. ఈసారి కాడ ఈ ప్రభుత్వం చూద్దాం కదని వేద్దాం అనుకుంటున్నాం.
సో మరి అభివృద్ధి పరంగా చూసుకుంటే వైసీపీ నుంచి ఎలాంటి అభివృద్ధి జరగలేదు అని అంటున్నారు, మీరేమంటారు?
అవునండి, మాకైతే మాత్రం ఏమీ జరగలేదండి ఇక్కడ. మా ఊరికైతే మాత్రం ఏ అభివృద్ధి జరగలేదు.
మరి సంక్షేమ పథకాలు అన్నీ అందుకున్నారు కదా అందరూ, ఏమంటారు?
అవునండి, ఇచ్చింది ఎలాగ అందుకున్న వాళ్ళు అందుకున్నాను, నేనోడికి ఏమీ లేదు. అందుకున్నోడికి ఎలాగ వచ్చింది ఎలా రాశాడు, నేనోడికి ఏమీ లేదు. అన్నీ ఉన్నా ఉన్న వాళ్ళకి అందరికీ ఉన్నాయి. ఆయన మానాటలకు మా అమ్మాయిలు కానీ అందరికంటే మాకు ఏమీ లేదు.
ఓకే.
అలా అయితే అందు గురించి మాకు ఏమి జరగలేదు మేము అనుకుంటున్నామండి.
ఓకే. సో మరి అంటే మీరు అనుకున్న ప్రభుత్వం మారితే వస్తుందంటారా?
ఒకవేళ వస్తుందని నన్ను ఆశ,
చూడాలనుకుంటున్నారు అయితే.
చూడాలనుకుంటున్నామండి. మేము వేసింది మేము వేసింది అయితే అప్పుడు అప్పుడు అతనికి వేసాం మేము, వైసీపీకి వేసాం ఓట్లు.
సో మరి
ఈ రోజు అయితే మళ్ళీ నేను అనుకుంటున్నాం మేము ఇటు చేయి ఇటు చేయాలనుకుంటున్నాము
ఓకే. సో మరి ఎంపీగా ఎవరికి ఇస్తారు? సీఎం రమేష్ గారకా కూటమి నుంచి, లేదా వైసీపీ నుంచి పోటీ చేసిన బూడి ముత్యాల నాయుడుకా?
CmRamesh గారికి.
నమస్తే బాబాయ్ గారు, మీ పేరేంటి?
ఎం రాజుబాబు.
ఎవరికేస్తారు ఓటు ఈసారి, జనసేనకా వైసీపీకా?
ఈసారి జనసేనకి వేద్దాం అనుకున్నాం.
జనసేనకి వేద్దాం అనుకుంటున్నారు. ఎందుకని?
ఎందుకనంటే ఇప్పుడు చూసాం, పరిపాలన అంతా చూసి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇలా సత్యమాలు ఇస్తున్నారు అంటున్నారు కానీ ఉన్న డెవలప్మెంట్ లేదు.
ఉమ్.
డెవలప్మెంట్ అవుతుంది ఉమ్మడిగా అయితే కూటమి అయితే బాగుంటుంది అనేసి అనుకుంటున్నాం.
ఉమ్.
అది
అయితే మరి వైసీపీ నుంచి ఎలాంటి అభివృద్ధి జరగలేదా?
అభివృద్ధి ఏం జరగలేదు. మామూలుగా సత్యం పథకాలు అయితే ఇస్తున్నారు, అభివృద్ధి అనేది ఏం కాపాడలేదు.
ఉమ్.
అది అది
ఆ. సో అంటే సంక్షేమ పథకాలు ఒకటి కాదు, అభివృద్ధి చేయాలి అంటారు.
అభివృద్ధి సంక్షేమం రెండు ఉండాలి.
ఉమ్.
అది రెండు కలిసి ఉండాలి కానీ అంగా ఒకటే కాదు కదా.
ఉమ్.
అప్పుడు పిల్లలాటలు మా పిల్లలాటలు వాళ్ళు చదువుకున్నారు ఆడపిల్లలు.
ఆ. ఆ.
ఏ పనిలోకి వెళ్ళా ఎక్కడికి మరి ఇక్కడ జాబులు లేవు.
ఆ.
ఏ ప్రైవేట్ కంపెనీల కన్నా పోవాలంటే ఏ ఉద్యోగం ఎక్కడికో చాలా దూరంగా పోవాల్సి వస్తున్నాయి. ఆ పోయి ఇంటికి రావడానికి అవ్వలేదు.
ఉమ్. ఉమ్.
అలాంటి డెవలప్ కూడా అయితే బాగుంటుంది అనుకుంటుంది.
ఉమ్.
అందుకు చంద్రబాబు నాయుడు అయితే డెవలప్ చేస్తాడనేసి అనుకుంటున్నాను.
ఓకే.
అదే
సో మరి జనసేన పరంగా చూస్తే మరి వాళ్ళు వస్తే వాళ్ళ తరపున అభివృద్ధి ఉంటుందంటారా? ఎందుకంటే ఇప్పటి వరకు అధికారంలోకి రాలేదు కదా.
వాళ్ళు రాలేదు. జనసేన తరఫున అంటే కూటమి తరఫున మేము మాట్లాడుతున్నాం.
ఓకే.
జనసేన అంగం వచ్చి ఇక్కడ ఏ అభివృద్ధి చేయడం అంత బలం లేదు కదా.
ఉమ్.
కూటమి తరఫునే అభివృద్ధి జరుగుతుందని అంటున్నాం. అది అది
ఓకే ఓకే ఎంపీకి మరి ఎవరికి వేస్తారు? సీఎం రమేష్ గారికేనా?
సీఎం రమేష్ గారు కూటమికే వేస్తాం చెప్తాం.
కూటమి. ఓకే సరే సార్, ఇక్కడ జనసేన రాబోతుందా లేదా వైసీపీ రాబోతుందా?
జనసేన రాబోతుందండి.
జనసేన.
జనసేన
సో మీరెవరికి వేయాలనుకుంటున్నారు ఓటు?
మేము జనసేనకి వేయాలనుకుంటున్నాం,
జనసేనకి. ఎందుకు తెలుసుకోవచ్చా?
మార్పు కోసం.
మార్పు. సో ప్రతి ఒక్కరు మార్పు అంటున్నారు. అంటే ఇంతకు ముందు ఎటువంటి అభివృద్ధి కానివ్వచ్చు, మీరు ఎక్స్పెక్ట్ చేసినవి ఏమీ జరగలేదంటారా?
ఓన్లీ సంక్షేమ కార్యక్రమాలే జరిగాయి తప్ప అభివృద్ధి అనేది జరగలేదు.
ఉమ్.
అభివృద్ధి జరుగుతూ సంక్షేమ కార్యక్రమాలు ఎన్ని చేసినా పర్వాలేదు, కానీ దానివల్ల జనాలు ఇబ్బంది పడిపోయి బర్డెన్ పడి ఈ మామూలు నిత్యావసర వస్తువుల ధరలు అన్నీ విపరీతంగా పెరిగిపోయి కరెంటు బిల్ ఛార్జెస్ అని అవని ఇవని చాలా సామాన్య మానవుడికి అందుబాటులో అందలేని విధంగా ధరలు పెరిగిపోయాయి బాగా.
ఉమ్. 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 ఓకే. ఉమ్.
దానివల్ల చదువుకునే పిల్లలకి ఈ విద్యా దీవెనని అవని ఇవని ఒక త్రీ ఇయర్సే పడ్డాయి తప్ప ఆ లాస్ట్ టూ ఇయర్స్ పడలేదు.
ఉమ్. ఓకే.
ఈ ఆ నవరత్నాలని చెప్పి అవన్నీ చూపించి ఈ నిత్యావసర వస్తువుల మీద ఈ ధరలు విపరీతంగా పెంచేసి చేయడం వల్ల కరెంటు బిల్లు, కరెంటు ఫ్యాన్ వేసుకోవడానికే షాక్ కొడుతుంది అంత దారుణంగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక గది, ఒక వరండా, ఒక కిచెన్ ఉండే రూమ్కి పదిహేను వందలు, రెండేసి వేల రూపాయలు బిల్లులు వస్తుంటే మంత్లీ వచ్చేటప్పటికి ఇన్కమ్ అయితే తక్కువ, ఆదాయం అయితే లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నెల అయ్యేటప్పటికి హౌస్ రెంట్స్ అని ఇవన్నీ ఇవన్నీ చాలా ఇబ్బందులు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్.
దానివల్ల ఏంటంటే రాష్ట్రానికి అభివృద్ధి చూపించి మంచి మంచి కంపెనీలు తీసుకొస్తే చదువుకునే పిల్లలందరూ వాళ్లకు జాబ్లన్నీ అవన్నీ ఇవన్నీ వాళ్ళకి వస్తాయి. అవి లేకుండా మనం ఉన్న దాంట్లోనే పంచభక్ష పరమాన్నాలు అందరికీ పనిచేసి ఇవి చేసి చేయడం వల్ల అభివృద్ధి అనేది అయిపోయింది, కుంటుపడిపోయింది. ప్రతి ఒక్కరికి ఈ సంక్షేమ కార్యక్రమాలు అందాయి. కానీ సంక్షేమ కార్యక్రమాలు దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న వాళ్ళకి ఇస్తే బాగుండేది. ఇప్పుడు ఆలు లేరు, ఉన్నవాడు అందుకుంటున్నాడు, మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ వాడు అందుకుంటున్నాడు, లో క్లాస్లో ఉన్నవాడు కూడా అందించుకుంటున్నాడు.
ఓకే
అందువల్ల అభివృద్ధి అనేది కుంటుపడ్డది తప్ప ఏం ఉపయోగం లేదు.
ఓకే. సో మరి అయితే ఎంపీగా ఎవరికి వేయాలనుకుంటున్నారు? కూటమి నుంచి పోటీ చేస్తున్న సీఎం రమేష్ గారా లేదా వైసీపీ నుంచి పోటీ చేస్తున్న బూడి ముత్యాల నాయుడు గారు?
సీఎం ఇప్పుడు రాష్ట్రంలోనే ప్రభుత్వం మార్పు కోసం మార్పు కోసం అనుకుంటున్నప్పుడు రాష్ట్రంలోని జనసేన క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సెంట్రల్లో బీజేపీ కంపల్సరీగా ఉండాలి.
ఓకే.
కేంద్రంతో సత్సంబంధాలు కలిగి ఉంటేనే ఆ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. దాంతో విరోధంగా ఉన్నాం అనుకోండి బాగోదు కదా. అందువల్ల ఏంటంటే సీఎంకే అది సీఎం రమేష్ గారు బీజేపీ తరపున నిలబడ్డారు కాబట్టి అతనికి plus Janasena party.
Okay, thank thank thanks అండి.
Okay, thank you.
సాక్షి అయితేనే వాళ్ళది. నమస్తే అండి. ఈసారి ఓటు ఎవరికి వేస్తారు? జనసేన నుంచి పోటీ చేయబోతున్న సుందరపు విజయ్ కుమార్ కా, లేదు అన్నట్టు వైసీపీ నుంచి పోటీ చేయబోతున్న కన్నబాబు గారికా?
కదమ్మా. మాది ఫస్ట్ నుంచి టీడీపీ. టీడీపీ అయిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు రాంక ఈరుబా ఉన్నాడు. ఈరుబా ఉన్న తర్వాత మాకు మాకు గ్యాస్ ఇచ్చారు, అన్నీ చేశారు. చేసిన తర్వాత మేము మా ఆవిడ కూడా పింఛను పెట్టాడు. పింఛను పెట్టిన తర్వాత పింఛను అయిపో పింఛని మూడు నాలుగు నెలలు అందుకుంది. అందుకున్న తర్వాత మొత్తం దేశం అంతా వైఎస్ఆర్ వచ్చింది. మా ఊరు మట్టుకి టీడీపీ వచ్చింది. టీడీపీ వచ్చినప్పుడు ఈ పింఛను అందుకున్నప్పుడు ఈ పింఛను కూడా తీసి పారేశారమ్మా. తీసేశారు. మా భార్యకి కూడా పింఛను రాలేదు, తీసేశారు. తీసిన తర్వాత మేము ఎందుకంటే మేము అదే పార్టీలో ఉన్నాము, తీసేశారు. తీసిన తర్వాత సంవత్సరం రెండు మూడు సంవత్సరాలు అయిపోయింది. ఇది కాక అది కాక అన్నారు తప్ప కానీ మనకి ఏమీ చేయలేదు.
కానీ మీకు ఇక్కడ పోటీ చేసేది ఇప్పుడు జనసేన నుంచి కదా?
జనసేన అన్నా టీడీపీ అన్నా ఒకటే కదమ్మా, ఒకటి చేసినా ఒకటే కదా. మా ఆవిడకి పింఛను తీసేశారు. తీసిన తర్వాత ఇది కాక అది కాక అనేసి
వైసీపీ వాళ్ళ తీసేసింది?
వైఎస్ఆర్ వాళ్ళు తీసేశారు. తీసిన తర్వాత ఇది కాక అది కాక అన్నాడు కానీ మొత్తం ఇంకా లాస్ట్కి వచ్చింది. అది ప్రయోజనమే లేదు, చెయ్యలేదు.
చేయూత కూడా లేదు.
లేదు, చేయలేదు.
ఉమ్.
చేయకపోతే అమ్మ మనకి ఆస్తులు లేవు, అంతస్తులు లేవు, కూలి పని మనం బతుకుతున్నాం బతుకుతున్నాం కాబట్టి ఇదిగో అది నేను కూడా అడిగాను రెండు మూడు సార్లు, అల్లుడు ఇలా చేయాలి అలా చేయాలి అంటే ఇదిగోమయ్య అదిగోమయ్య అన్నాడు తప్ప కానీ ఏమి చేయలేదు,
ఉమ్. ఉమ్. అభివృద్ధి ఏం చేశారా పోనీ?
ఏది కూడా లేదమ్మా, ఏది లేదు.
ఉమ్. ఉమ్.
ఏటమ్మా అందుకే ఇప్పుడు నేను కూడా ఎలా మంచి లేదు, రెండు మూడు సార్లు వెళ్ళాను, మీలాగే అడిగారు, అడిగితే అలా కూడా అలాగే చెప్పాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏటమ్మా ఎందుకంటే నేను చెప్పేది ఏంటనుకున్నాను, ఇప్పుడు జగన్ నాన్నైతే బాగా చేశాడు, అది తప్పులేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు వైఎస్ఆర్ వచ్చాడు, జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, వచ్చిన తర్వాత ఏం చేశాడమ్మా, కూలోళ్ళకి అందరికీ చేస్తున్నాడు, ఆటో వాళ్ళకి ఇచ్చాడు, వీళ్ళందరికీ ఇచ్చాడు.
ఉమ్.
ఇప్పుడు కూలి పని చేసిన వాడికి మేస్త్రికి ఏమి చేశాడమ్మా, ఏమీ చేయలేదు.
ఉమ్. ఉమ్.
అలాగనేసి ఆ కుర్రాళ్ళు అడిగారు, అడిగితే బాబు ఇలాగే సమాధానం చెప్పాను, అంతే తప్ప కానీ ఇంకెంతకంటే ఏం లేదు.
ఓకే, మరి ఎంపీగా ఎవరు పోటీ చేయబోతున్నారు తెలుసా ఈసారి? ఎంపీ
అవును, విజయకుమారి,
కాదండి, ఎంపీ ఎంపీ బూడి ముత్యాల నాయుడు గారు వైసీపీ నుంచి, కూటమి నుంచి సీఎం రమేష్ గారు.
అదే రమేష్ గారు.
ఉమ్, ఎవరికి వేస్తారు ఓటు?
మొత్తం అందరికీ వేస్తామా, మొత్తం అందరికీ వేస్తాం.
ఉమ్. అందరికీ వేస్తారు. ఈసారి జనసేన నుంచి పోటీ చేయబోతున్న సుందరపు విజయ్ కుమార్కి ఓటేస్తారా, లేదు అని అంటే వైసీపీ నుంచి పోటీ చేస్తున్న కన్నబాబు గారు వేస్తారా?
లేదు, విజయ్ కుమార్ రాత్రి మేము జనసేన చేరడం పార్టీ చేరడం జరిగింది.
ఓకే, ఎందుకని అటు వేయాలనుకుంటున్నారు?
మేము జనసేన పార్టీకి మద్దతు పలుకుతున్నాం మేడం. పవన్ కళ్యాణ్ అంటే మాకు ఇష్టం.
మద్దతు ఇష్టం.
అతని సిద్ధాంతాలు, అతని ఆచార, ఆయన తీసుకున్న నిర్ణయాలు ప్రతిదీ కూడా సమన్వయంగా, సమపాలనగా, అదేవిధంగా ఈ ప్రజలకు మేలు కోరే విధంగా ఉంటాయి.
ఉమ్. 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 సో మరి ఇప్పటి వరకు జనసేన నుంచి పోటీ చేసిన పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రాలేదు. ఇక మీదట మరి ఈసారైనా ఆయన వస్తారనుకుంటున్నారా?
వస్తారని మేము నమ్ముతాం మేడం.
ఉమ్.
ఆయన వస్తే బాగుంటుందని, చాలా బాగుంటుందని, రాష్ట్రం కూడా బాగుంటుందని భావిస్తున్నాం మేడం.
ఉమ్. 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 ఓకే, అంటే ఒక హీరోగా ఉన్నటువంటి ఆయన అధికారంలోకి వస్తే జనాల బాధల్ని ఆయన అర్థం చేసుకోగలరంటారా?
తప్పకుండా మేడం.
ఉమ్.
రాజకీయం రాకముందే ఆయన జనాల గురించి, సమాజం గురించి అన్నిటి కూడా ఆయన పూర్తిగా విశ్లేషించారు మేడం.
ఉమ్. ఉమ్.
ఆయన అదే కాకుండా తర్వాత పెద్ద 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 వాళ్ళ అంతకుముందు స్వతంత్ర పోరాట యోధులు వీళ్ళ వీళ్ళ వాళ్ళ యొక్క జీవిత చరిత్రలు చదివి ఈ నిర్ణయం తీసుకున్నారు మేడం.
ఉమ్. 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 ఉమ్.
ఆయన సిద్ధాంత ప్రతి సిద్ధాంతం వెనుక ఆయన ఏ విధంగా నడుచుకోవాలన్నది ఆయన పూర్తిగా అవగాహనతోనే రాజకీయాలకు వచ్చారు.
ఉమ్. ఉమ్. ఓకే, వైసీపీ పనితీరు ఎలా ఉందంటే మీరేం చెప్తారు?
వైసీపీ పనితీరు అలా రాజశేఖర హయాంలో చాలా బాగుందండి.
ఉమ్.
అదేవిధంగా తన తండ్రి బాటలో జగన్మోహన్ నడుస్తారని భావించి ప్రజలు ఓటేశారండి.
ఉమ్.
కానీ అది నడవలేదండి మేడం.
నడవలేదంటారా అయితే? ఉమ్.
సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కానీ అది కొన్ని విరుద్ధంగా ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు పాస్బుక్లు ఉన్నాయి మేడం, ల్యాండ్ ల్యాండ్ అది జగన్ ఫోటో వేయడం వల్ల చాలామందికి చాలా అదే వ్యతిరేకత వస్తుంది జనాలు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
ఆ తర్వాత అలాగండి పదవి ఇప్పుడు మన ఉద్యోగ ఉద్యోగ నిరుద్యోగులు ఉన్నారు మేడం, వాళ్ళకి ఇచ్చే కంపెనీలు కానీ ఏవి తీసి రాలేదు.
ఉమ్. ఉమ్.
ఒక రాజధాని అన్నారు, రాజధాని రాలేదు.
ఉమ్.
రాజధాని మన రాజధాని ఏం ఏం చెప్తాం మేడం?
ఉమ్.
మన ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటి చెప్పండి మేడం.
ఓకే,
ఏం చెప్పగలం? ఏమైనా క్వశ్చన్ అడిగితే ఏం చెప్తాం? పక్క రాష్ట్రాలు అయితే మీ రాజధాని ఏంటంటే ఏం చెప్తాం మేడం? అది ఏదో ఒకటి ఆయన పోనీ చంద్రబాబు చేసింది తప్పలేదు, మరి ఈయనే నిర్మించాలి కదా. పోలవరం ప్రాజెక్ట్ ఉంది, రివర్స్ చేశారు, చేసి మరి ఈయన దాన్ని నడిచింపించి ఈ రోజు నీరు పారించాలి కదా, అది లేదు.
ఇంకో అవకాశం ఇస్తే చేస్తాను అంటున్నారు, మీరేమంటారు?
ఈయన సార్ ఐదేళ్ళు చాలా పెద్దరండి, చేసి చేసేలా ఉండక సంవత్సరం రెండు సంవత్సరాలు చేయించండి, ఐదేళ్ళు అవసరం లేదు మేడం.
ఓకే,
చేసే
ఎంపీగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ గారు కూటమి నుంచి అండ్ బూడి ముత్యాల నాయుడు వైసీపీ నుంచి, వీళ్ళిద్దరు ఎవరు ఓటేయాలనుకుంటున్నారు?
CMRamesh.
అటెందుకు వేయాలనుకుంటున్నారు తెలుసుకోవచ్చు?
ఎందుకు తెలియదంటే సీఎం మేడం ప్రధాని మోదీ పంపించిన వ్యక్తి అండి. మోదీ గారి పరిపాలన చూశాను కదండి మేడం, అతను ఎవరిని కూడా వేరే చూపలేం. ఈరోజు భారతదేశం అన్ని దేశాల్లో కూడా భారతదేశం వైపు చూస్తుందండి. ప్రధాని మోదీ పరిపాలన, ప్రజల పరిపాలన కూడా అంత సస్యశ్యామలంగా ఉంది. అంత సంక్షేమ పథకాలు కానీ ఏవైనా కానీ ప్రతిదీ కూడా ఇదిగా నడుస్తున్నాయి. బీజేపీకి మన కుల మత భేదం లేదు, అన్ని కులాలు ఉండాలి, అన్ని మతాలు ఉండాలని చేస్తాం. కానీ ఎవరిని ఎవరిని విమర్శించకూడదు. చేసుకోండి, ఎవరి పని చేసుకోండి, ఎవరి పని ఇది ఇదిగా ఉన్నాను, అంతేగాని ఒకరి నుంచి ఒకరిని విమర్శ రాకూడదు అనే ఉద్దేశం.
ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు? జనసేన నుంచి పోటీ చేయబోతున్న సుందరపు విజయ్ కుమార్ గారికా లేదా వైసీపీ నుంచి పోటీ చేస్తున్న కన్నబాబు గారు?
విజయ్ కుమార్కి.
ఆయనకి ఎందుకని ఆయనకి వేయాలనుకుంటున్నారు?
ఎందుకంటే మరి ఈ పొట్టు అన్నా సరే చూద్దాం, ఇప్పుడు దాకా ఇలా చూశారు కదా, ఈ పొట్టు చూద్దాం అనేసి అంటున్నారు.
ఓకే, సో అంటే మీరు కూడా ప్రభుత్వం చేంజ్ అవ్వాలనుకుంటున్నారు, ఎందుకని?
చేంజ్ అవ్వాలంటే ఏం కాదు, ఇప్పుడు దాకా మరి ఈ ఐదు సంవత్సరాలు ఇతను చూశారు కదా, మరి ఇతన్ని కూడా చూస్తే ఎలా ఉంటుంది అనేసి చూద్దాం అనుకుంటున్నారు.
ఓకే, ఇటు సైడ్ వైసీపీని చూసారు, మరి ఏమనిపించింది ఆయన ప్రభుత్వ పనితీరు ఎలా అనిపించింది?
ఇతను కూడా కొద్దిగా బాగా పర్లేదు, బాగానే చేశాడు. కాకపోతే ఇక అన్నీ బాగానే చేస్తున్నారు. పల్లెటూర్ల గురించి ఎక్కువ శాతం పట్టించుకోవట్లేదు. రోడ్లు కానీ గీట్లు కానీ, ఒక కుళాయిలు చూడు, ఆ కుళాయిలు చూడండి దిమ్మలు ఎలా ఉన్నాయి. అది నీరు గురించి బాగా ఇబ్బంది అయిపోతుంది పల్లెటూర్ల గురించి. మళ్ళీ మా పల్లెటూర్లకి మున్సిపాలిటీ కూడా చేసి పారేశారు, మున్సిపాలిటీ చేసేసారు. ఇప్పుడు మా ఏరియా ఉందంటే ఒక ఉపాధి పథకం లేదు, ఏమీ లేదు. ఎక్కడో ఉన్న ఊరు గురించే ఉపాధి పథకం, కానీ మా ఏరియాకు ఒక ఉపాధి పథకం లేదు, ఏమీ లేదు. టయానికి కుళాయిలు, ఆ కుళాయిలు ఎప్పుడు వస్తాయో తెలదు, ఎప్పుడు పోతాయో తెలియదు. ఒక కరెంటు పోయిందంటే ఆ లైన్ మీద ఎక్కడ ఉంటాడో తెలదు, ఎవరు పట్టించుకోవాలో తెలియదు. ఒక కరెంటు పోయిందంటే అది
ఎలా కరెంటు రోజు ఉంటుందా?
ఉంటుందంటే వాళ్ళ ఇష్టం. ఇప్పుడు కరెంట్ తీస్తారు, మళ్ళీ ఇప్పుడు వచ్చినట్టు ఉంది, అంతే ఇంకా. అది ఎండాకాలం వచ్చిందనుకో, వర్షాకాలం అయితే కరెంట్ ఉంటుంది, ఈ ఎండాకాలం వచ్చిందంటే కరెంటే ఉండదు.
సో మరైతే
ఒక గంట ఉన్నదంటే దగ్గర నాలుగు గంటలు తీసి పారేస్తారు కరెంటు.
ఓకే,
ఆ లైన్ మీద ఎక్కడ ఉంటాడో తెలదు, ఆడు ఎక్కడ పోతాడో తెలదు. అది.
ఓకే, మరి అయితే ఎంపీగా ఎవరికి వేయాలనుకుంటున్నారు? సీఎం రమేష్ గారికా కూటమి నుంచి లేదా బూడి ముత్యాల నాయుడు వైసీపీకి?
ఇద్దరిని గెలిపిస్తే ఇద్దరే బాగుంటుంది కదా. అది
ఎటు?
ఏదైనా కన్నబో సుఖం లేదండి, ఇంకా కన్నబోరం పెట్టేస్తే సుఖం లేదు.
ఓకే, అటే వేయాలనుకుంటున్నారు.
అది అటే.
ఓకే, thank you. పెడతా మైక్ అప్పుడు. ఆ, నమస్తే అండి, మీ పేరు?
గౌరీశంకర్ అండి. మర్మల గౌరీశంకర్.
ఈసారి ఓకే, ఈసారి మరి జనసేన నుంచి పోటీ చేయబోతున్న సుందర్ విజయ్ కుమార్కి ఓటేస్తారా, లేదంటే వైసీపీ నుంచి పోటీ చేయబోతున్న కన్నబాబు గారికి వేస్తారా?
మేమైతే జనసేన తరపు నుంచి పోటీ చేస్తున్నాం, సుందరపు విజయ్ కుమార్ గారికి ఓటేస్తామండి.
ఓకే, మరి ఆయనకి ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు?
మేమంటే మార్పు కోరుకుందాం అనుకుంటున్నాం అండి.
ఓకే, అయితే మరి ఇప్పటి వరకు పది సంవత్సరాల నుంచి జనసేన వచ్చింది కానీ ఆ, అంటే ఎక్కడ అధికారంలోకి రాలేదు కదా, మరి ఈసారి వస్తుంది అనుకుంటున్నారా?
అంటే కొత్తది కావాలని మేము కొత్తదనం కోసం ఎదురు చూస్తున్నాం. అలాగే ఆయన కూడా ప్రతి ఒక్కరికి ఇంటింటికి వచ్చి ఆయన కూడా చెప్పే మాటలు ప్రతి ఒక్కటి చెప్తున్నారు కాబట్టి మేము జనసేన పరంగా ఆయనకి సుందరపు విజయ్ కుమార్ గారికి ఓటేద్దామని అనుకుంటున్నాం అండి.
ఉమ్. ఉమ్. ఓకే, అయితే మార్పు కోరుకుంటున్నారు మీరు.
అవునండి.
ఎందుకని అంటే వైసీపీ పరంగా మీకు ఎలాంటి అభివృద్ధి జరగలేదా? అంటే సంక్షేమ పథకాలు కూడా చాలానే వచ్చాయి కదా, సో మీరేమంటారు ఈ విషయంలో?
ఎన్నంటే రానియండి, కానీ కొత్తదనం కావాలండి మాకు.
ఉమ్. అంతే, కొత్తదనం కావాలి.
అందుకే సుందరపు విజయ్ కుమార్ గారికి మేము ఆసక్తితోనే ఆయనకే ఓటేద్దామని అనుకుంటున్నామండి.
ఉమ్. ఉమ్. ఓకే, మరి ఎంపీ పరంగా చూసుకుంటే కూటమి నుంచి సీఎం రమేష్ గారు పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి బూడి ముత్యాల నాయుడు. అక్కడైనా మీ ఓటు చేంజ్ అవబోతుందా?
మరి అది మనకు తెలియదండి. ఇక్కడ మా పరంగా ఎలా ఉంటే మేము సుందరపు విజయ్ కుమార్ గారికి ఓటేద్దామని అనుకుంటున్నామండి.
ఓకే ఓకే, ఈసారి టీడీపీ కోటేయాలనుకుంటున్నారా లేదా వైసీపీకా?
ఆయన మనం అనుకోవడం అంటే మనం టీడీపీ వేసుకుందాం అనుకుంటున్నాం. వీళ్ళంటే వైఎస్ఆర్ కదా, అల్లాడంటే తెలుగు అల్లాడు అలాగే మనసు మంచి ఇష్టం.
దేనికంటారు మళ్ళీ ఎందుకు టీడీపీకి ఎందుకు వేయాలనుకుంటున్నారు ఓటు?
మాకు మొదటి నుంచి అదే.
మొదటి నుంచి అదే. మరి వైసీపీ వచ్చిన దగ్గర నుంచి మీకు అభివృద్ధి అలా ఏమైనా జరిగిందా?
అభివృద్ధి లేదు, బాగా చేస్తాడు, ఎందుకు చేయలేదు
మరి ఎందుకని టీడీపీకి వేయాలనుకుంటున్నారు?
అనుకుంటున్నాము. మనసు మనిషి ఇష్టం,
మంచి మనిషి ఇష్టం అంటారు. ఇష్ట ప్రకారమా లేదంటే ఆయన వచ్చాక అభివృద్ధి చేస్తారనా?
ఎవరు బాగా చేస్తే వాళ్ళకి వేస్తాం చేస్తాం.
సో మరి ఎంపీగా కూడా అవుతున్నాయి కదా, సీఎం రమేష్ గారేమో కూటమి నుంచి, అదే టీడీపీ నుంచి, వైసీపీ నుంచి బూడి ముత్యాల నాయుడు గారు వేస్తున్నారు. మరి వీళ్ళు ఎవరికి వేస్తారు ఓటు?
ఎవరు ఇష్టం వాళ్ళదమ్మా, ఎవరికి వేస్తా నా ఇష్టం. నేను చెప్పాను, నాకు కడుపులో ఉపయోగం ఉంటేనే మనసు రకంగా చెప్తారు.
సరే.